జనవరి 22న అయోధ్యలో రామజన్మభూమిలో శ్రీ సీతారాముల విగ్రహ ప్రతిష్టాపనను పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ మేరకు సుల్తానాబాద్ మండలం పూసల భక్త మార్కండేయ దేవాలయంలో ఈ నెల 22వ తేదీ ఉదయం నుండి శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలకు 108 లీటర్ల పాలతో అభిషేకం చేయనున్నట్లు ఆలయ చైర్మన్ వలస నీలయ్య తెలిపారు. అనంతరం ఉత్సవ మూర్తులతో పురవీధుల గుండా రథయాత్ర నిర్వహిస్తామని తెలిపారు. అదే రోజున భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ప్రకటించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొని సీతారాముల కృపకు పాత్రలు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వలస నీలయ్యతో పాటు ఆలయ కమిటీ ప్రతినిధులు, సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పూసాల గ్రామంలోని భక్త మార్కండేయ దేవాలయంలో ఏదైతే 22 తారీఖు సోమవారము రోజున అయోధ్యలో రామమందిర నిర్మాణంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జరుగుతుందో దాన్ని పురస్కరించుకొని పూసాల మార్కండేయ దేవాలయంలోని కోదండ రామాలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహమూర్తులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వాములకు 21వ తారీఖు ఆదివారం రోజున ఉదయము 6:30 గణపతి పూజాతోటి మొదలుకొని 101 కలశాలతోటి అభిషేకం చేసి 108 లీటర్ల ఆవు పాలతోటి ఈ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవ మూర్తులకు అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము రథయాత్రలో పాల్గొని పూసాల సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని రథయాత్ర ఊరేగింపుగా పోయి శోభాయాత్ర జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం లోపల భక్తులందరూ సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి భక్తులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతము చేయగలరని.